జరికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో B.పెద్దిరెడ్డి గారు, దేవరబండ గ్రామం, మండలం డోన్, జిల్లా నంద్యాల జిల్లా అండి. ఆ తదుపరి డ్రాలో ఇరవై జత వారు బయలుదేరావాల. కొమ్ము రంగప్ప గారు, వెదురూరు గ్రామం, పామే మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఇరవై ఒకటో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో సుంకప్ప గారు, తొండపాడు, గుత్తి మండల, అనంతపురం జిల్లా కమాండ్. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ చిరంజీవి, ఎర్రగుడి గ్రామం, తుక్కిలి మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. ఇరవై రెండో జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో రామానాయుడు గారు, పారుమంచాల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. B.పెద్దిరెడ్డి గారు, దేవరబండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. అలా ఇరవై జత వారు మను ఆ తదుపరి డ్రాలో ఇరవై ఒకటో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. సుంకప్ప గారు, తొండపాడు, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కమాండ్. ఎస్ చిరంజీవి గారు, ఎర్రగుడి గ్రామం, తుక్కిల మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. మూడవ రౌండ్ ఇరవై జత వారు బయలుదేరేవారా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎం సుదర్శన్ రెడ్డి గారు డి రంగాపురం గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్న ఇరవై ఒకటి వారన్నా బయలుదేరేవాళ్ళ సహకరించాలి మాకు. బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కొమ్ము రంగప్ప గారు వెదులూరు గ్రామం పామిడి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఇరవై ఒకటవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. B పెద్దిరెడ్డి గారు దేవరబండ డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఇరవై ఐదు వారు బయలుదేరవాల. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కొమ్ము రంగప్ప గారు వెదరూరు గ్రామం పామిడి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరవాల. ఇరవై ఒకటో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో సుంగప్ప గారు తొండపాడు గుత్తి మండలం అనంతపురం జిల్లా గమ్మాయి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ చిరంజీవి గారు ఎర్రగూడ గ్రామం పిగ్గిలి మండలం కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి.
పంతొమ్మిదవ జత వారు, ఇరవయో జత వారు బయలుదేరావాలి. ఇరవై ఒకటి సిద్ధంగా ఉండాల. సమయం మూడు నిమిషములు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. B పెద్దిరెడ్డి గారు దేవరబండ గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. ఇరవయో జత వారు బయలుదేరావాలి. ఇరవై ఒకటి సిద్ధంగా ఉండాల. సమయం రెండు నిమిషములు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల. ఇరవై అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
Varsha Ongole bulls Ongole.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లు. సమయం నలభై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
ట్రాక్టర్ రావాలన్నా. B పెద్దిరెడ్డి గారు దేవరబండ గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని ఇలా ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.